పొగనారు ధర జోరు, మూట 6,000 పైమాటే అని చెప్పి బాపట్ల జిల్లా ఎడిషన్లో ఈనాడులో ఒక వార్త బుధవారం నాడు వచ్చింది. చూద్దాం. ఓవైపు మిరప సాగు గణనీయంగా తగ్గడం, మరోవైపు శనగ విస్తీర్ణం తగ్గించి ఆ స్థానంలో పొగాకు సాగుకు సిద్ధమవుతుండటంతో నారుకు డిమాండ్ పెరిగింది. గత నెల వరకు కొనేవారు లేక తక్కువ ధరకే విక్రయించిన అమ్మకందారులు ప్రస్తుతం ధర జోరుతో లాభాల బాట పట్టగా రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. ఇది మరింత పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. పర్చూరు డివిజన్లో ఈ ఏడాది 45,000 ఎకరాల్లో వైట్ బర్లీ పొగాకు సాగు చేసే అవకాశం ఉందని చెప్పి వ్యవసాయ శాఖ అంచనా వేస్తుంది. ఇంకొల్లు, పర్చూరు, కారంచేడు మండలాల్లో 30,000, చినగంజాం, మార్టూరు, యద్దనపూడి మండలాల్లో 15,000 ఎకరాల్లో సాగు చేయనున్నారు. పొగాకు ధరలు రూ. 15,000కు తగ్గకుండా ఉండటంతో తెగుళ్ల బెడద లేకుండా ఉండటం, ఎకరాకు 10 నుంచి 15 క్వింటాళ్ల దిగుబడి వస్తుందన్న భరోసాతో రైతులు దీని సాగుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో అందుబాటులో ఉన్న నారుకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం మూట ధర 6,000కు ఎగబాకింది. ఎకరాకు సుమారు 9,000 మొక్కలు సరిపోతాయి. ప్రస్తుతం ఎకరాకు సరిపడా నారు 10,000 ఖర్చు అయ్యేలా ఉంది. రవాణా ఖర్చులకు మరో 500 అదనం. పొలాల్లో తేమ తగ్గుతున్నందున రైతులు ఒక్కసారిగా నాట్లు ప్రారంభించారు. మిరప, శనగ సాగు తగ్గడంతో పర్చూరు పరిధిలో దాదాపు 30,000 ఎకరాల్లో మిరప సాగు చేసేవారు. ధరలు పతనం కావడం, తెగుళ్ల కారణంగా దిగుబడులు లేక సాగు తగ్గింది. ప్రస్తుతం ఇంకొల్లు, కారంచేడు, పర్చూరు మండలాల్లో 10,000 ఎకరాల్లో మాత్రమే సాగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే 3 నెలల క్రితం శనగ ధరలు రకాన్ని బట్టి 7,500 నుంచి 12,000 వరకు పలికాయి. ప్రస్తుతం 6,500 నుంచి 9,000కు ధరలు పడిపోయాయి. దీంతో శనగ స్థానంలో కూడా పొగాకు సిద్ధమయ్యారు. నాట్లు వేయకముందే కష్టాలు. నాట్లు వేయకముందే పొగాకు రైతులకు కష్టాలు మొదలయ్యాయని చెప్పి ఎన్ శ్రీనివాసరావు, రైతు, వింజనంపాడు, యద్దనపూడి మండలం చెబుతా ఉన్నాడు. నేను 12 ఎకరాల్లో సాగు చేద్దామంటే నారు దొరకలేదు. అదును పదును దాటితే పంటల్లో నష్టపోయే అవకాశం ఉంది. మూట నారు 4,500కు ముందస్తుగా చెల్లించా. 10 రోజులు గడిచినా నారు అందుబాటులోకి రాలేదు. ప్రస్తుతం మూట నారు ధర 6,500 పలుకుతోంది. ఈ ధర మరింత పెరిగే అవకాశం ఉంది అంటున్నాడు.